ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ తెలంగాణ రాష్ట్రానికి నూతనంగా ఎన్నుకోబడుతున్న అధ్యక్షులు అక్కినపల్లి రాజ్ కుమార్ గారు, జనరల్ సెక్రటరీ కక్కిరాల రమేష్ గారు, కరీంనగర్ వాస్తవ్యులు, విశిష్ట జ్యువెలర్స్ అధినేత పలబట్ల ఆనంద్ గారు, షాద్నగర్ మరియు హైదరాబాద్. ఈ ప్రముఖులు ఎంతో సమయము దొరకకున్నా కూడా సమాజానికి సేవ చేయాలనే ఒక సత్సంకల్పంతో ఈరోజు ప్రపంచ ఆర్యవైశ్య మహాసభలోకి విచ్చేసి ఎనిమిదవ తారీఖు రోజున ప్రమాణ స్వీకారోత్సవం పీర్జాదిగూడలోని ఫలని కళ్యాణ మంటపం నందు జరగ జ జరుపుకునడానికి సంతోషపడుతూ వారందరూ కూడా చక్కటి సేవలు అందించాలని పూర్వాధ్యక్షుడైన నేను ప్రపంచ ఆర్యవైశ్య మహాసభకి మిమ్మల్ని అభినందిస్తూ ఆశీర్వదిస్తూ తెలంగాణ రాష్ట్రంలో ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ఉన్నతిని పెంచి సమాజానికి సేవలు చేయాలనే ఒక ఆలోచనని ఈ వైశ్య ఆర్యవైశ్య టీవీ ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయడానికి వామ్ సభ్యులే కాకుండా పూర్వ బాధ్యతలు తీసుకొని ఈ ప్రపంచ ఆర్యవైశ్య మహాసభకి కార్యకర్తలుగా, శ్రమ శ్రామికులుగా, సేవకులుగా పనిచేసిన ఎంతోమంది సోదర సోదరీమణులందరికీ కూడా గ్లోబల్ సభ్యులు, గ్లోబల్ పదవీ అధికారులు మరియు అధి అధ్యక్షులు గ్లోబల్ తంగుటూరి రామకృష్ణ గారు, పూర్వపు మెంబర్ ఆఫ్ పార్లమెంటు, ఎన్నో సంస్థలకి చైర్మన్గా వహిస్తున్న గౌరవనీయులు మాన్యులు శ్రీయుతులు శ్రీ టీజీ వెంకటేష్ గారు మన వామ్కి గౌరవ అధ్యక్షులు వారు మరియు ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు గ్లోబల్ తంగుటూరి రామకృష్ణ గారు కూడా ఈ సమావేశానికి విచ్చేస్తున్నారు. అలాగే ఈ ప్రారంభం నుంచి పూర్తయ్యే వరకు ఎంతోమందికి ఎన్నో రకాల గిఫ్ట్లతో సహా వివిధ రకాలైన ఆటపాటలతో తంబోలా కార్యక్రమంతో నిర్వహించబోతున్నాం. ఈ సంబరాన్ని మీరందరూ కూడా ఎంజాయ్ చేయడానికి భాగస్థులు కావాలని, భాగస్వాములైన మిమ్మల్ందరినీ ఆర్యవైశ్య ముప్పై మూడు జిల్లాల్లోని, తెలుగు రాష్ట్రాల్లోని, ఆంధ్ర రాష్ట్రంలోని వివిధ రాష్ట్రాల్లో ఉన్న సోదర సోదరిమణులందరినీ కూడా మా తెలంగాణ రాష్ట్రం పక్షాన మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. ధన్యవాదాలు. తప్పకుండా పాల్గొనండి. అందరూ కూడా ఈ యొక్క ఫంక్షన్లో పాల్గొని దీన్ని దిగ్విజయపరిచి ఆనందింప చేయగలరని ఒక పూర్వాధ్యక్షుడిగా నేను మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నా. చకిలం రమణయ్య, తెలంగాణ రాష్ట్ర టింబర్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుణ్ణి, సాయి అన్నపూర్ణ ఆర్యవైశ్య నిత్య అన్నదాన సత్రం ట్రస్ట్ చైర్మన్ని షిర్డీకి, ఇలా గడ్డన్నారం పూర్వాధ్యక్షుణ్ణి, ఇట్లా ఎన్నో సేవా కార్యక్రమాల్లో చేస్తూ వైశ్యుల వైశ్యులు వైశ్యేతరులకు కూడా మేము ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ నుంచి ఎన్నో సేవలు అందించాం. కరోనాలో కూడా డెబ్భై ఐదు వేల మందికి మేము అన్నప్రసాద కార్యక్రమాన్ని వేరువేరు స్టేజీల్లో మేము ఇచ్చాం. దానికి దాతగా ఎంతో సహృదయుడు బండారు సుబ్బారావు గారు, సిల్వెల్ కార్పొరేషన్ గారు వారికి సహకరించారు. దానికి మన ఘన్శ్యామ్ పటేల్ గారు సికింద్రాబాద్లో ఎంతో సహకారం ఇచ్చి బ్రహ్మాండంగా రోజుకి రెండు వేల ఐదు వందల ప్యాకెట్లు ఒక ఏరియా మాకు మాత్రం ఇచ్చారు. దానికి అన్నిటి కూడా ఉదార స్వభావంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయపరిచిన కౌటిక విఠల్ గారు, తర్వాత నాంపల్లి శ్రీనివాస్ గారు, చింతల బాలరాజు గారు, కుంచకూరి కిషన్ గారు, ఇంకా ఎందరో మాకు ఈ సేవలకు సహకరించారు. వారందరికీ కూడా ఈ ARYA VYSYA TV ద్వారా ధన్యవాదాలు తెలుపుతూ మీరందరూ కూడా మీ బంధువులను తోలుకొని ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా ఈ ప్రోమో ద్వారా తెలియచేస్తూ ఆహ్వానిస్తున్న ధన్యవాదాలు.